So solar capacity addition options ఏంటంటే రెండు మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి long term saving after loan repayment, cheaper power, increase assets. Demerits ఏంటంటే higher initial investment investment loans burden, operation and maintenance. అంటే మనం రాష్ట్ర ప్రకారం కొను మనం పెట్టి దీన్ని యాడ్ చేసుకుంటే లాంగ్ టర్మ్ లోన్ తీసుకొచ్చి పెట్టుకోవాలి, చీపర్ పవర్ వస్తుంది, మెరిట్, ఇంక్రీజ్ అసెట్స్ బేస్ కూడా వస్తుంది. కానీ డిమెరిట్స్ ఏమన్నాయంటే తెచ్చుకున్న ఇన్వెస్ట్మెంట్ అప్పు తీసుకొచ్చి పెట్టుకుంటే ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ పెద్దగా అవుతుంది, లోన్స్ బర్డెన్ అయితే ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కూడా స్టేట్ చేసుకోవాల్సి వస్తుంది. Telangana has less solar C U F. దీంట్లో రెండో ఆప్షన్ కూడా ఉంది. ఒకటి మనం సొంతంగా పెట్టుకుంటాం, రెండు ఆల్రెడీ ఎవరో పెట్టుకుంటూ వాటితో వాడి దగ్గర కొనుక్కొని పీపీఏ చేసుకుంటాం. దాంట్లో కూడా మెరిట్స్ డిమెరిట్స్ ఉన్నాయి. దాంట్లో ఏంటి, ఇది widely followed by other discoms. Merits, discoms అన్ని మోస్ట్లీ ఈ కొనుగోలు చేసుకునే కార్యక్రమంలో జీరో ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్, అంటే మన ఇన్వెస్ట్మెంట్స్ ఏముండవు, నో ఆపరేషన్ మెయింటెనెన్స్ రెస్పాన్సిబిలిటీ, మనకేం ఆపరేషన్ ఉండదు, మెయింటెనెన్స్ లేదు, బర్డెన్ ఉంది. డిమెరిట్స్ ఏంటంటే same tariff even after future tariff predictions. జనరల్గా ఇటువంటి పీపీఏ చేసుకోవాలంటే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ సోలార్ దాంట్లో period is nearing about twenty five years దాకా ఉంటుంది. ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటే పవర్లో, సోలార్ పవర్లో వస్తున్నటువంటి ఫ్లక్చుయేషన్స్ చూస్తూ ఉంటే రేటు చాలా వరకు తగ్గుకుంటూనే వస్తున్నాయి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు. ఇప్పుడున్న రేటు రేపు ఇంకా తగ్గొచ్చు కూడా. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు అగ్రిమెంట్ చేసుకుంటే అదే రేటు అతనికి ప్రొడక్షన్ తగ్గినా అదే రేటు ఇవ్వాల్సి వస్తుంది. సో అదొక సీరియస్ డిమెరిట్ మన. కానీ ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎందుకు, టెన్ ఇయర్స్ చేసుకోవచ్చు, ఆ ఇయర్స్ చేసుకోవచ్చు, అటువంటిది ఇంతవరకు ఇండియాలో ఎక్కడ లేదు. పీపీఐ చేయాలంటే మినిమం ట్వంటీ ఫైవ్ ఇయర్స్, లేదంటే ఎక్స్చేంజ్లో కొనుక్కోవాలంటే ఆ రోజుకో లేకపోతే వారానికో మ్యాక్స్. ఈ వీటికి ఉన్న సమస్య. అందుకోసమే మనం పెట్టుకోవాలా, కొనుక్కోవాలా. కొనుక్కోవాలంటే ఇరవై ఐదు సంవత్సరాలకి, పెట్టుకోవాలంటే మనం పెట్టుకుంటే ఈ డిమాండ్స్, కొనుక్కుంటే ఇరవై ఐదు సంవత్సరాలు అగ్రిమెంట్ చేసుకుంటే ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకటే rate. Solar capacity other states. సరే, ఇప్పటి వరకు మన పక్కన నైబరింగ్ స్టేట్స్, సదరన్ స్టేట్స్లో మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏంది, మన పరిస్థితి ఏంది అని చూసుకుంటే Telangana eight thousand seven hundred seven, installed capacity within state four thousand eight hundred forty two, required as per C E మనకి పదహారు వేల డెబ్బై ఆరు రిక్వైర్ ఇంత మెగావాట్ అవసరం ఉంది requirement. Total requirement twenty four thousand seven hundred eighty three megawatts. Maharashtra వాళ్ళ కెపాసిటీ ఆల్రెడీ ఎంత ఎంత ఉంది, fifteen thousand three hundred fifty. Tamil Nadu seven thousand eight hundred ninety six, Karnataka five thousand five twenty four, Andhra Pradesh three thousand seven fifty six, Rajasthan six thousand, Gujarat six thousand six forty two. Installed capacity మాత్రం ఇంత ఆ రాష్ట్రాల రిక్వైర్మెంట్ ఈ రకంగా వస్తుంది. టోటల్ రిక్వైర్మెంట్ ఏ రాష్ట్రానికి ఎంత ఉంటే తెలంగాణకే twenty four thousand, Maharashtra twenty nine, Tamil Nadu seventeen, Karnataka eleven and Andhra Pradesh eleven thousand, Rajasthan sixteen thousand and Gujarat twenty four thousand five. This is the requirement. Other states వాళ్ళు వాళ్ళ రిక్వైర్మెంట్కి అనుగుణంగా మిగతా ప్లాన్ చేసుకొని ముందుకు పోతాం. ఎనర్జీ స్టోరేజ్ ఇక్కడ this is one of the serious and important issue. Storage అనే ఎందుకు అసలు స్టోరేజ్? ఉదయం పూట సోల్ సోలార్ పవర్ అందుబాటులోకి వస్తుంది తక్కువ ధరకి. సాయంత్రం సన్లైట్ పోగానే సోలార్ అందుబాటులో రాదు. ఈ లోపల జరగాల్సిన నష్టం అంతా సరిపోతుంది. సో మినిమం గ్రిడ్ మెయింటెనెన్స్ చేయటం కోసం, అంటే ఉత్పత్తి అయినటువంటి పవర్ మొత్తాన్ని స్టోరేజ్ కెపాసిటీ ఎప్పటికప్పుడు వాడుకోవటం. ఆ వాడుకునేది ట్రాన్స్మిషన్ ద్వారా జరుగుతూ ఉంటుంది. ఈ ట్రాన్స్మిషన్ మన పవర్ ఏ ట్రాన్స్మిట్ అయితే చేస్తూ ఉంటామో ఆ ట్రాన్స్మిషన్ అనేది మొత్తం దాని గ్రిడ్ అనేది టోటల్ కొలాప్స్ అయిపోతుంది. ఒకసారి పెరిగితేనే బొమ్మలు వేస్తూ, తగ్గితేనే ఉంది. సో దాన్ని మనం ఆ స్టెబిలిటీ మెయింటైన్ చేయడం కోసం కాన్స్టెంట్గా ఈ వీటి ఉత్పత్తి పెరిగినప్పుడు దీన్ని తగ్గిస్తాం, దీని ఉత్పత్తి పెరిగినప్పుడు దాన్ని తగ్గించుకుంటాం, బ్యాలెన్స్ చేసుకుంటూ కంటిన్యూస్గా ఒక లెవెల్ మెయింటైన్ చేసుకునేటట్టు చేయాలి. దీనికోసం గ్రిడ్స్ ఇన్ ఒకవేళ గ్రిడ్ కొలాప్స్ అయ్యి స్టెబిలిటీ కోల్పోయి ఇన్స్టెబిలిటీ అయితే ఏమవుతుంది? ఏమవుతుందంటే power supply and demand imbalance అవుతుంది, గ్రిడ్ ఇన్స్టెబిలిటీ వచ్చేస్తుంది. Grid becomes unstable and shuts down, shut అయిపోతుంది. Grid collapse causes complete loss of electricity supply, blackout అయిపోతుంది. టోటల్ రాష్ట్రమే చిమ్మ చీకటి అయిపోతుంది. చిమ్మ చీకటి ఇప్పటివరకు ఆడ ఏంటంటే అవుతుంది. దానివల్ల ఏమి నష్టం జరుగుతుంది? ట్రాన్స్పోర్టేషన్ బ్రేక్ డౌన్ అయిపోతుంది. మెట్రోస్ కానీ, మెట్రో రైలు కానీ, అసలు టోటల్ ట్రైన్స్ కానీ, ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ అన్నీ ఫెయిల్ అయిపోతాయి.
Communication break down అయిపోతుంది, మొబైల్ నెట్వర్క్స్ బంద్ అయితే, ఇంటర్నెట్ సర్వీస్ బంద్ అయితే, డాటా సెంటర్స్ బంద్ అయిపోతే, emergency communication channels become unreliable. Shut down of critical life lines, hospitals, national security, disaster management operations అన్ని ఒకటే సార్ షట్ డౌన్ అండి. Grid failure, blackout may spread across states or regions. Restoration may take hours to even days depending on the severity. So ఇదన్నీ అయిపోయే లోపల ఈ పుణ్యకాలం ఇన్ని సమస్యలు ఉత్పన్నమవుతాయి. సో నీడ్ ఆఫ్ దానివల్ల need of thermal for grid stability. A grid collapse in Telangana would cause a complete blackout across all districts, stopping industrial operations, essential services, and economic activity. Total state economic loss can exceed one thousand five hundred to two thousand crores per day of blackout. ఒకరోజు బ్లాక్అవుట్ అయితే one thousand five hundred to two thousand crores per day నష్టం వచ్చే ప్రమాదం. Thermal power is constant and is required to maintain grid stability as R E generation is weather dependent. ఈ సోలార్ పవర్ అనేది టోటల్గా వెదర్ మీద ఆధారపడి ఉన్నటువంటి, ముసుకొచ్చినా, ముసుర్లు వచ్చినా, తుఫాన్ వచ్చినా, లేకపోతే మబ్బులు పట్టినా సోలార్ రాదు, అప్పుడు గ్రిడ్ కంటిన్యూ కాదు. So thermal capacity is critical for maintaining grid stability. So అందుకోసం దాన్ని లెక్కేస్తే ఆ ఫిఫ్టీ పర్సెంట్ కంపల్సరీ దానికోసం గ్రీన్ ఎనర్జీ తీసుకున్న మిగతా అది కంపల్సరీ ఈ గ్రిడ్ సంబంధించి థర్మల్ పవర్ అవసరం. సో కేస్ స్టడీ ఒక దీనికి ఉదాహరణ కూడా ఏంటంటే, on April twenty eighth two thousand twenty five massive blackout struck in the Iberian Peninsula due to high renewable energy capacity. This affected Spain, Portugal, and parts of southern France, caused severe disruptions to transportation, telecommunications, essential services. This event disconnected thirty-one gigawatt of load and required twelve to sixteen hours for full restoration. అంటే స్పెయిన్, పోర్చుగల్ లాంటి దేశాల్లో పూర్తిగా రెన్యూవబుల్ పవర్ మీదనే ఈ గ్రిడ్ స్టెబిలిటీ కోసం థర్మల్ పవర్ మెయింటైన్ చేయకుండా చేస్తే ఈ ప్రమాదం జరిగింది.